ఎలుకలు సల్లగుండా ఉన్న కాడుండయుల్లా ఏ ఉంటే వాటిని పొతం పట్టిస్తాయి. ఇంట్లోనైతే బట్టలు, కాగితాలు, వస్తువులు కొరికి అక్కర రాకుండా చేస్తాయి. ఇక వాటి బాధకు ఎలుకల మందు పెట్టుడో, బోన్లు పెట్టుడో, గమ్ స్టిక్కర్ పెట్టుడో చేస్తుంటారు. కొందరైతే పిల్లిని పెంచుతారు. గట్లనే ఓ బస్టాండ్లా ఎలుకల బాధకు పిల్లిని పెంచి నెలకు మూడు వందల జీతం కూడా ఇస్తుర్రట. అదెట్లా ఏందన్నది చూడుర్రి మీరు కూడా.
ఇది ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న కార్గో సర్వీస్ ఆఫీసు. ఈడ వాళ్ళను పని చేసుకొని ఇవ్వకుండా పిల్లి కూన అటు ఇటు తిరుగుతున్న చూసిరా, దీని గురించి ఐదువారు దాకా చెప్పింది. దీనికి మూడు వందల జీతం ఏందంటరా, అదే చెప్తున్నా వినూరి. ఈ సత్తుపల్లి కార్గో సర్వీస్ ఆఫీసులో మస్తు ఎలుకలు పాడైనాయట. ఇక పబ్లిక్ పంపే పార్సీలను లెటర్లను ఆఫీసులో పెట్టిపోతే ఎలుకలు చింపి టాకలేస్తున్నాయట. ఇట్లయితే లాభం లేదని బస్టాండ్లో కనిపించిన పిల్లి కూనను తెచ్చి హమాలోలు ఈ ఆఫీసులో పెట్టిరట. అంటే ఎలుకలకు ఇక పిల్లిని సెక్యూరిటీ గార్డుగా పెట్టిర్రు అన్నట్టు. మరి ఈ పిల్లి ఎలుకలను బట్టి డ్యూటీ చేస్తున్నది కాబట్టి దానికి ఇంత జీతం ఇవ్వాలి కదా. దాని జీతం ఏంటంటే రోజుకో పది రూపాయలు పెట్టి పాల ప్యాకెట్ కొనిచ్చుడే దాని జీతం అన్నట్టు. ఆడున్న అమాలోళ్ళు, డ్రైవర్లు, కండక్టర్లు, ఆఫీసులో పనిచేసేటోళ్ళు ఎవరో ఒకరు ఇక పిల్లికి బిస్కెటో పాల ప్యాకెటో కొనిచ్చిపోతుంటారట. ఇక అది అవి తినుకుంటా తాక్కుంటా అట్లా అందరితోటి మంచిగా అలవాటు అయిపోయి జంకు బొంకు లేకుండా ఆడుకుంటున్నది. వాళ్ళకింత టైంపాస్ అవుతున్నది.
డ్యూటీ దిగినప్పుడల్లా ఎవరు ఉంటే వాళ్ళు పది రోజు పది రూపాయలు పాలు తీసుకొచ్చి పొద్దునపూట మాటిపూట పోతుంటాం సార్. అందుకని ఇది మాలో మనిషిలాగా మెలుగుతున్నాడు సార్. చూడండి, పట్టుకుని కొరకదు, ఏం లేదు, అటు పట్టుకుని ఉంటుంది బాబు.
ఇక పిల్లిని ఆఫీసులో సాదుతున్నప్పటి సంది ఎలుకల బాధ కూడా జర తక్కువైందట. అది మియావనంటే ఆ సప్పుడిని ఎలుకలు నయ్యావా అంటున్నాయట. మొత్తానికి ఎలుకల బాధకు పిల్లి ట్రీట్మెంట్ గీతీర్ర సక్సెస్ అయిందన్నట్టు.